ఎప్పుడు ఇస్తారు?
వ్యక్తిగతంగా అయినా సరే, మన స్పిరిచువల్గా అయినా సరే, దానికి గట్టి సంకల్పం తోడు చేస్తే అద్భుతంగా రాణిస్తారు. సంకల్పానికి అనంతమైన శక్తి ఉంటుంది. ఒక చిన్న పిచ్చుక, అది ఒక సముద్రం పక్కన ఒకరోజు ఒకసారి ఒక 7 గుడ్లు పిల్లలు పెట్టుకుంది. పెట్టుకున్నప్పుడు సముద్రం ఉప్పొంగింది. ఉప్పొంగినప్పుడు ఆ సముద్రం అంతా కూడా ఈ పిల్లలన్నీ సముద్రంలో మునిగిపోయాయి. ఒకసారి అయిపోయింది, 2 సార్లు అయిపోయింది, 3 సార్లు, 3 ఏళ్ళు 21 పిల్లలు గుడ్లు. అయితే దానికి కోపం వచ్చింది. ఏదంటే పేగు బంధం అద్భుతంగా ప్రేమపూర్వకంగా ఉంటుంది. అప్పుడు ఏం చేసిందంటే ఆ పక్షి ఇందాక సార్ చెప్పినట్టుగా స్పూన్ స్పూన్ షుగర్ వేస్తే ఎలా మీరు చేయగలుగుతారు ఉప్పు సముద్రం అన్నట్టుగా, సముద్రాన్ని కప్పేస్తా, నా పిల్లల్ని పుట్టను పెట్టుకుంది సముద్రం అని చెప్పేసి గట్టి సంకల్పంతో ఆ ముక్కుతో ఇసుక తీసుకొచ్చి ఆ సముద్రంలో వేస్తుంది. ముక్కుతో రాళ్ళు ఇటు అటు రాకుతుంది ముక్కుతోని, ఆ సముద్రాన్ని గప్పేయాలి అనే ఉక్రోషం, ఒక ఆవేశం, గట్టి సంకల్పం. అప్పుడు ఒక పక్షికి, ఆ మగ పక్షి ఉంటుంది కాబట్టి ఆ పక్షి వచ్చింది. అలా పక్షులన్నీ తోడైపోయాయి. వందల వేల లక్షల పక్షులు మొత్తం అదే పని చేస్తున్నప్పుడు పక్షిరాజు మన గరుత్మంతుడు వచ్చాడు. ఏంటి అంటే ఇది పరిస్థితి అని చెప్తే, ఆ చిన్న పక్షులే ఇంత సంకల్పం చేసి ఇంత కృషి చేస్తున్నప్పుడు పక్షుల రాజు నేను అని చెప్పేసి గుట్టలు, కొండలు, అంటే చెట్లు, పర్వతాలు మొత్తం సముద్రంలో వేస్తున్నాడు. అప్పుడు విష్ణుమూర్తికి వాహనం అవసరమైంది. ఏది గరుత్మంతుడు ఎటుపోయాడు అంటే ఇక్కడ భూమండలం మీదకి వచ్చాడు. ఆయనకి అవసరమయ్యి ఇక్కడికి వచ్చినప్పుడు ఏంటి పరిస్థితి అంటే ఇది పరిస్థితి అని చెప్తే, అప్పుడు విష్ణుమూర్తి ఆ పక్షికి తన పిల్లల్ని ఇప్పించి ఆ భూగర్భంలో ఉన్న సముద్రుల్ని బయటికి రమ్మని చెప్పి ఈ విష్ణుమూర్తి ఆ పిల్లల్ని ఇప్పించడం జరిగింది. అదంతా ఆ చరిత్ర ఒకటి. అంటే చూడండి, చిన్న ఒక పిచ్చుక, ఒక చిన్న పక్షి ఎంత సంకల్పం పెట్టుకుందో. మరి భూగర్భంలో ఉన్న సముద్రుడు బయటకు వచ్చాడు, మరి స్వర్గధామంలో ఉన్న విష్ణుమూర్తి భూమండలం మీదకి వచ్చాడు. ప్రాపంచిక విషయాలకైనా సరే, ఆధ్యాత్మిక విషయాలైనా సరే గట్టి సంకల్పం మన దగ్గర ఉంటే, మనం ఎస్ అంటే అద్భుతంగా వర్క్ జరుగుతోంది. ఎవరు రావాలో వాళ్ళు వస్తారు, మరి వాళ్ళ ఆ కార్యక్రమాన్ని పరిపూర్తి చేస్తారు. కాబట్టి సంకల్పం పెట్టుకొని, మరి గట్టి సంకల్పమే కదా పత్రిగారిది కూడా. మరి 40 సంవత్సరాలు కొన్ని లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసి మరి ఎన్ని పిరమిడ్లు, ఎన్ని లక్షల పిరమిడ్లు, ఎన్ని కోట్ల మంది జీవితాల్లో వెలుగులు నింపారు. మరి గొంగళి పురుగా ఉన్న వాళ్ళందరినీ సీతాకోక చిలుకలుగా తయారు చేస్తున్నారు పత్రిగారు చేశారు. ఇవాళ కోట్ల జీవితాలలో వెలుగులు నింపారు. మరి అలాంటి గట్టి సంకల్పం పెట్టుకొని మనం అందరం కూడా మరి పత్రిగారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్దాం. ధ్యాన జగత్, పిరమిడ్ జగత్, శాకాహార జగత్, ఇంకొకటి కూడా ఉంది పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా. మరి నిన్ననే పిరమిడ్ పార్టీ మీటింగ్ కూడా జరిగింది. కాబట్టి మనం అందరం అలా పనిచేస్తే అద్భుతంగా.